అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు ఓపెన్ మైండ్తో ప్రేమకు సంబంధించిన సమస్యల నుంచి బయటపడండి. వృత్తిపరమైన విజయం ఈరోజు మరొక ప్రయోజనం చేకూరుస్తుంది. ఈరోజు వైద్య అవసరాల కోసం డబ్బు పొదుపు చేయడం గురించి ఆలోచించండి. రొమాంటిక్ రిలేషన్షిప్లో ఉన్న ఆనందాన్ని ఆస్వాదించండి. ఆఫీసులో ముఖ్యమైన పనులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా బాగుంటారు, కానీ మీ ఖర్చులను నియంత్రించుకోండి. ఆరోగ్యానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. ప్రేమ జీవితంలో భావోద్వేగాలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మీరు ప్రత్యేకమైన వ్యక్తిని కలుసుకోవచ్చు. ఇది మీలో ప్రేమను మేల్కొల్పుతుంది. ఆ వ్యక్తి ముందు మీ మనసులోని మాటను చెప్పడానికి ఈరోజు మంచి రోజు. ఈ సాయంత్రం మీ భాగస్వామితో వాదనలు పెరగకుండా జాగ్రత్త పడండి. కొంతమంది సింహరాశి వారు వివాహంపై నిర్ణయం తీసుకుంటారు. బ్రేకప్ గురించి సీరియస్గా ఉన్నవారు ఆ ప్లాన్తో ముందుకు వెళ్ళవచ్చు. ఎందుకంటే ఈరోజు జీవితంలో కొత్త వ్యక్తి రావచ్చు. ఆఫీసులో మీకు వ్యతిరేకంగా కుట్ర చేసే కొందరు సీనియర్ వ్యక్తుల పట్ల జాగ్రత్త వహించండి. ఈరోజు కొన్ని పనులకు అదనపు గంటలు పని అవసరం అవుతుంది. కొంతమంది IT professionals, media సిబ్బంది ఎమర్జెన్సీ కేసులను హ్యాండిల్ చేస్తారు. వ్యాపారస్తులు వ్యాపార విస్తరణలో ముఖ్యంగా కొత్త ప్రదేశాలలో విజయం సాధిస్తారు. మ్యానుఫ్యాక్చరింగ్ వ్యాపారాలు ఈరోజు మంచి రాబడిని ఇస్తాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉండవు. ఈరోజు ఖర్చులను నియంత్రించుకోవడానికి మంచిది. ఈరోజు మెడికల్ ఎమర్జెన్సీ కూడా వస్తుంది. మీ వద్ద తగినంత డబ్బు ఉందని నిర్ధారించుకోవాలి. వాహనం కొనుగోలు చేయడానికి రోజు ద్వితీయార్థాన్ని ఎంచుకోవచ్చు. అదనపు డబ్బుని వ్యాపారులు తమ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి వినియోగిస్తారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటాయి. మీరు జీవన శైలి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. రోజులో అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఇబ్బందిగా అనిపిస్తే ఆసుపత్రిలో చేరడానికి వెనుకాడొద్దు. ఈరోజు మానసిక ఒత్తిడికి దూరంగా ఉండండి. సరైన వ్యాయామం చేసేలా చూసుకోండి. ఆర్థికపరమైన చర్చలకు అనుకూలం. ఫీజులు, బిల్లులు చెల్లిస్తారు. వైద్య సేవల రంగాల వారికి అనుకూలం. బీమా, పెన్షన్ డిపాజిట్లకు సంబంధించిన లావాదేవీలు పూర్తవుతాయి. పన్నులు వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. మీ అదృష్ట రంగు రోజ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.